నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం ఆరవ మైలు కూడలి వద్ద మాజీ ముఖ్యమంత్రి దివంగత నేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి పదహారవ వర్ధంతిని వైసీపీ నాయకులు ఘనంగా నిర్వహించారు. డీఎల్డీఏ చైర్మన్ గొల్లపల్లి విజయ్ కుమార్ యాదవ్ ఆధ్వర్యంలో వైఎస్సార్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆరోగ్యశ్రీ, ఉచిత విద్యుత్, జలయజ్ఞం, ఫీజు రియంబర్స్మెంట్ ఇలా ఎన్నో పథకాలు ప్రవేశపెట్టిన మహనీయుడు వైఎస్సార్ అని కొనియాడారు. ఆయన పేద ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచి ఉంటారన్నారు. ఈ కార్యక్రమంలో గొల్లపల్లి అవినాష్ యాదవ్, బాలబొమ్మ కరుణాకర్, రూప్ కుమార్ రెడ్డి, కృష్ణప్రసాద్, జయరామయ్య, నవీన్, శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
వల్ల, ఫీజు రియంబర్స్మెంట్ వల్ల అందరూ ఉన్నత విద్యలను అభ్యసించి ఇలా ఉన్నత శిఖరాల్లో ఉన్నారు. ఇకపోతే రాజశేఖర్ రెడ్డి గారు మన జిల్లాకు వస్తే సెజ్జలు మాంబట్ అయితేనేమి, శ్రీ సిటీ సెజ్జలైతేమి, అసలు సెజ్జలు శ్రీకారం చుట్టింది రాష్ట్రంలో మొదటి వ్యక్తి వైఎస్ రాజశేఖర్ రెడ్డి. అలాగే నెల్లూరులో విద్యుత్ సంస్కరణలు చేస్తూ విద్యుత్ సమస్య ఉండకూడదని ఏపో ఏపీ జెన్కో అయితేనేమి ఐదు పవర్ ప్లాంట్లు పెట్టి నెల్లూరులో భారతదేశంలోనే ఎక్కడ లేని విధంగా ఆంధ్ర రాష్ట్రంలో విద్యుత్ కొరత ఉండకూడదని తలంచిన వ్యక్తి రాజశేఖర్ రెడ్డి గారు. అలాంటి వ్యక్తి మన మధ్య లేడని అంటే నమ్మలేకపోతున్నాం. ఆయన చేసిన సంక్షేమ పథకాలు, పేద ప్రజలకి ఇచ్చిన ఉద్యోగ అవకాశాలు అయితే అన్నీ కూడా యాలటి కూడా ఆయన పేద ప్రజల గుండెల్లో చిరంజీవిగానే ఉన్నాడు. ఇకపోతే వైఎస్ రాజశేఖర రెడ్డికి ధీటుగా ఆయన కంటే మిన్నగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇంకొక రెండు అడుగులు ముందుకేసి ఈ ఎప్పుడు లేని విధంగా పేద ప్రజలకి అన్ని సంక్షేమ కార్యక్రమాలు అయితేనేమి, అన్ని ఆరోగ్య విషయంలో అయితేనేమి, అలాగే విద్యా విషయంలో అయితేనేమి, అలాగే డ్వాక్రా మహిళలు అయితేనేమి, హాస్పిటల్స్ అయితేనేమి, అన్నీ కూడా ఎప్పుడు లేని విధంగా సంక్షేమ ఫలాలు అందిస్తున్న ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి. హాస్పిటల్ విషయాలకు వస్తే ప్రతి మండల కేంద్రంలో కూడా అత్యాధునికమైన హాస్పిటల్ ఏర్పాటు చేసి అక్కడే ఆపరేషన్స్ అన్ని చేసే విధంగా నెల్లూరు కార్పొరేట్ హాస్పిటల్లో పోకుండా గ్రామాల్లోనే ఆరోగ్య సురక్ష కార్యక్రమాలు పెట్టి గ్రామాల్లోని వ్యాధిని నిర్ధారించి అలాంటి బహోత్తర కార్యక్రమాలు చేసిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిదే చెప్పవచ్చు.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.
Hi Nellore, please subscribe to N three T V.